నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు నేను చూపించబోయేది మసాలా కిచిడి, ఉప్పిండి, Veg Biryani, వెజ్ పులావ్ ఏదైనా కానివ్వండి, 10-15 మందికి చాలా టేస్టీగా vegetarian rice item, veg khichdi, veg biryani, veg pulao ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఉడికిపోయింది, చాలా ఘాటుగా మంచిగా స్మెల్ వస్తుందండి. ఇది 15-20 మందికి సరిపడా క్వాంటిటీకి నేను చూపిస్తున్నాను ఈరోజు. 1.5 కిలో రైస్కి ముందుగా 1.5 కిలో రైస్, మీరు మామూలు మన ఇంట్లో డైలీ తినే రైసేనండి. వీటికి స్పెషల్గా బాస్మతి ఏం అక్కర్లేదు. మనకి ఆవు దూడ కానీ లలిత బ్రాండ్ కానీ ఏవైనా చిన్న చిన్న బియ్యం, చిట్టుముత్యాల బియ్యం కూడా వాడుకోవచ్చు. శుభ్రంగా కడిగి ఒక గంట ముందు కడిగి ఆరపెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. దానికి కావాల్సినవి గుప్పెడు ఒక్కొక్కగా చూపిస్తాను. ముందు ఉల్లిపాయలు ఇలా చూసారా, ఇలా హాఫ్ కట్ చేసుకోండి. మీకు వీలైతే సాంబార్ ఉల్లిపాయలు దొరికితే చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు బెటరు. 3-4 బంగాళదుంపలు, టమోటా, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ పెసరపప్పు. వీలైతే బియ్యంతో పాటు కడిగేసుకోండి పెసరపప్పు కూడా. నేను బియ్యంతో పాటు మర్చిపోయాను కాబట్టి పెసరపప్పు తడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకున్నా. ముందుగా కడాయి వేడి చేసుకుని, దీనికి దలసరి పెద్ద గిన్నె ఉండాలి, కొంచెం దలసరి అనమాట. దలసరిగా ఉన్న గిన్నెలో ఒక దగ్గర దగ్గర 100 ml నూనె పోసుకుని ముందుగా ఒలిచి పక్కన పెట్టుకున్న ఒక 10 ఉల్లిపాయలు. మనం తీసుకునే క్వాంటిటీ 1.5 కిలో కాబట్టి 10-15 ఉల్లిపాయలు పడతాయండి. పెద్ద ఉల్లిపాయలు అయితే మటుకి మజ్జిగ కట్ చేసుకోండి. ఆ తొడిమ భాగం విడిపోకూడదు. ఎప్పుడైతే తొడిమ భాగం విడిపోయిందో ఉల్లిపాయలు ముక్కలు చిదురైపోతాయి. అలా కాకుండా పెద్ద మన ఆనియన్ బంగాళదుంప కూడా దగ్గర దగ్గర పావు కిలో బంగాళదుంపలు పడతాయండి. ఇవి కూడా పెద్ద ముక్కలు కట్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు వేసుకుందాం. గుప్పెడు కరివేపాకు, ఒక 15 నుంచి 20 ఎండుమిరపకాయలు, ఒక పెద్ద 2 వెల్లుల్లి, పెద్ద పెద్ద వెల్లుల్లి, ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లి, ఒక 50 గ్రామ్స్ అల్లం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే పేస్ట్ చేసుకుని పేస్ట్ వేసుకున్న 3 స్పూన్స్ పడుతుంది పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్స్ వేసుకుని వేయించుకుని పక్కన పెట్టేసుకో. వేయించుకుంటూ ఉండండి. చూసారా, ఈ గ్లాస్తో నేను 5 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 10 గ్లాస్ వాటర్ బాయిల్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. మీరు ఏ కొలత అయితే తీసుకున్నారో దానికి డబుల్ వాటర్ బాయిల్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. దీంట్లో నేను 4-5 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. యాక్చువల్గా దీంట్లో పచ్చిమిరపకాయలు వెయ్యము, ఎంతైనా ఎండుమిరపకాయలు నచ్చితే కొద్దిగా కారపకుండా. ఒక 3 పెద్ద క్యారెట్లు సన్నగా చిన్న చిన్న ముక్కలు తురిమిన క్యారెట్ ముక్కలు, ఒక 100 గ్రామ్స్ పచ్చి బఠానీ వేసుకుని బాగా వేగేటప్పుడు ఒక పెద్ద స్పూన్ గరం మసాలా పౌడర్. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొలతలు గుర్తుపెట్టుకోండి. మీకు దీనికి 3 స్పూన్లు గరం మసాలా పడుతుంది. అది మొత్తం ఒకేసారి వేసేసుకుంటే మాడిపోతుంది. దపదపాలుగా వేసుకోవాలి.
ముక్కలు వేగేటప్పుడు 1 స్పూన్ వేసాం కదా, ఇప్పుడు పెసరపప్పు కూడా వేగనివ్వండి. ఈ పెసరపప్పు సుమారుగా 150 గ్రామ్స్ ఉంటుంది కొలతకి. మీరు 1 కిలో రైస్ అనుకోండి, దగ్గర దగ్గర 100 గ్రామ్స్ వరకు పెసరపప్పు వేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు కూడా కాస్త వేగగానే బియ్యం వేసేసుకోవాలి. అప్పుడు పప్పు బియ్యం ఈ క్యారెట్ బీట్రూట్తో పాటు బాగా వేగుతుంది అనమాట. ఇప్పుడు ఉంటుందండి, కాస్త టైం టేకింగ్ అనిపిస్తుంది. కొంచెం పెద్ద గరిటె తీసుకోండి, చిన్న చిన్న గరిటెలు అయితే విరిగిపోతాయి. స్ట్రాంగ్గా ఉండే గరిటె తీసుకుంటే మాడకుండా లో ఫ్లేమ్లో బియ్యం ఇప్పుడు దగ్గర దగ్గర 20 to 30 minutes వేగాలి లో ఫ్లేమ్లో. మీకు ఈ ఉప్పిండి ఈ బిర్యానీ నిలవ ఉండాలి అంటే, I mean పొద్దున్న చేసింది సాయంత్రం వరకు పాడవకుండా ఉండాలి, టేస్ట్ పెరగాలి దీనికి అంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా లో ఫ్లేమ్లో వేపుతూ 3 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మీకు ఇక్కడ 1.5 కిలో రైస్ కాబట్టి క్వాంటిటీ. ఇప్పుడే మళ్ళీ ఇంకొక 1 స్పూన్ గరం మసాలా, ఉప్పు మసాలా పట్టించి బాగా వేపుకోండి. మీకు ఇప్పుడు నచ్చితే కాజు పేస్ట్ కానీ మన గసగసాల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. గసగసాలు జీడిపప్పు కలిపి పేస్ట్ చేస్తాం కదా, పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వేయట్లేదు, నచ్చితే వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా పెరుగుతుంది. చూసారా, ఆల్మోస్ట్ వేగింది. ఇప్పుడు టమోటాలు ఒక పావు కిలో పైన టమోటాలు 300 గ్రామ్స్ నుంచి 400 గ్రామ్స్ టమోటాలు సన్నగా తరిగి వేసుకుని బాగా మగ్గిన తర్వాత ముందుగా వేయించి తీసి పక్కన పెట్టుకున్న ఉల్లి బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవచ్చు. తాలింపులో జీడిపప్పు ఉంటే వేసుకోండి ధారాళంగా, తప్పేం లేదు, టేస్ట్ ఇంకా పెరుగుద్ది. చూసారా, దాంతో తిరగట్లేదు. ఇప్పుడు అట్లపుల్ల కొంచెం స్ట్రాంగ్గా ఉన్న అట్లపుల్ల తీసుకున్నాను. అడుగు మాడకుండా బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు పెద్ద స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ ఇలా బటర్ ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే 100 గ్రామ్స్ బటర్ వేస్తున్నాను, ఎందుకంటే బటర్ కూడా టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఫ్లేవర్ పెంచుతుంది. మసాలా నెయ్యి మంచి వాసన వస్తుంది. మనం ఇక్కడ చేస్తే మన స్ట్రీట్ చివరి వరకు స్మెల్ వస్తుందండి. ఈ గరం మసాలా రెసిపీ ఛానల్లో ఉంది, వీలైతే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, రెసిపీ చూడండి. బిర్యానీ మసాలా, రాజుల బిర్యానీ మసాలా. బియ్యం వేగిపోయింది కదా, వేగిపోయిన వెంటనే పక్కనే మరిగించి ఉంచుకుని నీళ్ళు వేసి మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు హైలో పెట్టుకుని వెంటనే సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఉడికి పట్టిన వెంటనే సిమ్లో పెడితే రైస్ మెత్తగా కుక్ అవుతుందన్నమాట. బాగా హైలో ఉందనుకోండి, నీరంతా ఆవిరైపోయి రైస్ కొద్ది కొద్దిగా పూర్తిగా ఉడకదు, బియ్యం బియ్యంగా ఉంటుంది.
ఒక్క మోస్తరు వరకు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఉప్పు కారం సెట్ చూసుకోండి, అన్నీ సరిపోతాయి. లేదంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక్క 15 నిమిషాలు అలా ఉంచి బాగా సిమ్లో చేసేసేయండి ఉడికిన తర్వాత. అంతేనండి, గుబాళించే బిర్యానీ గుమాయింపు మన హాల్లో నుంచి వీధి వాకిట్ల వరకు వస్తుంది. తప్పకుండా ఇది ఎలాంటి బిర్యానీలకి తీసిపోదండి. తప్పకుండా 10-15 మంది వస్తే కంగారు పడకుండా Modern Poet Madhuri's Kitchenలో చూసేయండి.